Hi friends, welcome back to Red Doll Cooking and Vlogs. Friends, మనం ఈరోజు చేసుకోబోయే రెసిపీ వచ్చేసి కొబ్బరి పాలతో వంకాయ మసాలా కర్రీ అండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక ఐదారు ఎండుమిరపకాయలు తీసుకొని వేయించుకోవాలండి. ఎండుమిర్చి అయితే వేగిపోయాయండి. వీటిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం జీలకర్ర, ఒక టీ స్పూన్ శనగపప్పు, టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవైతే వేగిపోయాయండి. ఇవి చల్లారాక వీటిని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలండి. మనం ఇంతకుముందు వేయించుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి ఇవి కలిపి పౌడర్ లాగా చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఇందులో ఒక బిర్యానీ ఆకు, కొంచెం షాహీ జీరా, రెండు లవంగాలు, ఒక ఇలాచి వేసేసుకుందాం. అలాగే ఒక త్రీ స్టార్ ఫ్లవర్ పీసెస్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకుందాం. ఒక వన్ మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకుందాము. ఆనియన్ పీసెస్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసేసుకుందాం. టూ మీడియం సైజ్ టొమాటోస్ తీసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందామండి. అలా కుక్ చేయడం వల్ల వంకాయ పీస్ అనేది మెత్తగా ఉడుకుతుంది. ఉడికిందో లేదో ఓపెన్ చేసి చూద్దాము. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. మనం మిక్సీ పట్టుకున్న ఎండుమిర్చి, పల్లీలు, జీలకర్ర, నువ్వులు అవన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు వాటిని ఇందులో వేసేసుకుందాము. ఈ పొడి మొత్తం వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకుందాము. కొంచెం ధనియా పౌడర్ వేసుకుందాము. అలాగే మన రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనం వేసిన మసాలాలన్నీ వంకాయకి పడతాయి. చూసారా, మసాలాలన్నీ బాగా కుక్ అయ్యాయండి. పీస్ కూడా బాగా ఉడికింది. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ కొబ్బరి పాలను యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి.
వావ్, చూసారా, kobbari palatho vankaaya curry అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. రైస్, నాన్, పుల్కా, చపాతి దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన Red Doll cooking and vlog ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా వీడియోస్ అనేవి మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Okay friends, see you all, bye bye.